హాయ్, హలో, welcome to రైతు సమాచార వేదిక. ప్రజెంట్ వచ్చేసి మిరప సాగు చేస్తున్నటువంటి రైతు యొక్క పొలంలో ఉన్నాము. నమస్తే సార్.
నమస్తే.
ఏ ఊరు ఇది?
ఎల్లంపేట జమ్మికుంట తండండి.
ఎల్లంపేట జమ్మికుంట తండ. ఏ మండలము, ఏ జిల్లా ఇది?
మరిపెడ మండలం, వరంగల్, మహబూబాబాద్ జిల్లా.
మహబూబాద్ జిల్లానా? ఎన్ని ఎకరాలు మీరు మిరప సాగు చేసేది?
2 ఎకరాలు ఉంది.
2 ఎకరాలు చేస్తున్నారు.
2 ఎకరాలు.
ఎన్నిసార్లు మందులు కొట్టారు ఇది?
దీంతో నాలుగో డోస్ ఇది.
నాలుగో డోసు కొట్టారు. ఇది నాలుగో డోసు ఏది కొట్టారు?
ఈ డిసైడ్.
ఇదినా?
రెండు.
ఈ రెండు కాంబినేషన్ కొట్టారు.
కాంబినేషన్ పర్వాలేదు.
సో ఇది కొట్టిన తర్వాత ఏ విధంగా పనిచేసింది? మీ తోటలో ఎటువంటి ప్రాబ్లం ఉండే, ఏ విధంగా పనిచేసింది ఒకసారి చెప్పండి.
ఫస్ట్ కొంచెం ముడుతుంది, ఇగురు లేదండి. ఇది కొట్టే వరకు ముడత పోయింది, నల్లి పోయి ఇగురు మంచి చిట్టాకు ఇగురు వస్తుంది మంచిగా, నీట్గా ఉన్నది.
చిట్టాకి ఎగురు వస్తుంది. గుబ్బలు ఏమైనా ఉన్నాయా?
గుబ్బలు అయితే ఎక్కడ లేదు, నల్లి కూడా లేవండి.
గుబ్బలు ఏం లేవు. ఇది కొట్టిన తర్వాత గ్రోతింగ్ మంచిగా వచ్చింది.
ఆ గ్రోతింగ్ మరి మంచిగా ఉన్నది.
ముడత పోయిందా మరి? ఆ ముడత ఉన్నది.
ముడత లేదు, ముడత లేదు, గ్రోతింగ్ మంచిగా వస్తుంది.
చిట్టాకి ఎగురు వచ్చిందా? ఎట్లా వచ్చింది?
ఆ చిట్టాకు ఇగురే మంచిగా.
ఒకసారి చూడండి, చెట్టు చూడండి ఒకసారి. కింద నుంచి గుబురుగా రావడం జరిగింది. మనకు గ్రోతింగ్ చాలా నీట్గా రావడం జరిగింది. ఎక్సలెంట్ గ్రోతింగ్, చిట్టాకు ఎగుర్లు, గనుపులు దగ్గర దగ్గర గనుపులతోటి చాలా గ్రోతింగ్ చాలా నీట్గా, ఎటువంటి మరక అనేది లేదు తోట మీద, అంత నీట్గా ఉంది. ఈ తోటలో ఎక్కడ చూసినా కానీ ఒక మొక్క వైరస్ కానీ, బొబ్బెర ముడత కానీ, లేకుంటే పై ముడత కానీ, కింద ముడత కానీ ఒకటి చూద్దామన్న లేదు, అంత నీట్గా ఉంది. ఈ ఓయూఆర్ ఆర్గానిక్ అర్బన్ రిపాల్ ఇది జెస్సికా, అదేవిధంగా డిసైడ్, ఈ రెండు కాంబినేషన్లో ఫార్మర్ స్ప్రే చేశారు.
డిసైడ్.
ఎక్సలెంట్ రిజల్ట్ ఉందని రైతు మాటలు అయితే తెలుసుకున్నాము. ప్రతి ఒక్క రైతులు స్ప్రే చేసుకోవచ్చండి. మనకు బొబ్బెర వైరస్ అనేది రాకుండా 100% ఆపుతుంది. అదేవిధంగా పై ముడత ఉన్నా కానీ అది ఇప్పారి మనకు మంచిగా నీట్గా గ్రోతింగ్ రావడానికి ఈ రెండు కాంబినేషన్లో చాలా బాగా పనిచేసిందని రైతు మాటలు తెలుసుకున్నాము. నమస్తే అండి, thank you.